రేపు నేను హాస్టల్కి వెళ్తున్నాను. భవిష్యత్తు కాలం జరగబోయే పని.
నిన్న నేను వరంగల్కి పోయాను. భూతకాలం.
సంతోష్ బజారుకు పోయిండు. భూతకాలం జరిగిన పని.
రజిత సినిమాకు పోయింది. భూతకాలం జరిగిన పని.
భవిష్యత్ కాలం రేపు కుమారు బజారుకు పోతున్నాడు. జరగబోయే పని.
నేను హోంవర్క్ రాయబోతున్నాను. భవిష్యత్ కాలం జరగ జరగబోయే పని.
మౌనిక బజారుకు పోయింది. భూతకాలం జరిగిన పని.
సౌమ్య పాఠం చదువుతున్నది. వర్తమాన కాలం జరుగుతున్న పని.
మా అమ్మ నాన్న రేపు ఊరికి వెళ్తారు. భవిష్యత్ కాలం జర జరగబోయే పని.
స్వాతి సర్కస్ పోయింది. భూతకాలం జరిగిన పని.
మా నాన్న బజారుకు పోతున్నాడు. వర్తమాన కాలం జరిగిన పని జరుగుతున్న పని.
రేపు నేను పార్క్కి వెళ్తున్నాను. భవిష్యత్తు కాలం జరగబోయే పని.
మా అమ్మ రేపు కొత్త బట్టలు కొని తెస్తుంది. భవిష్యత్ కాలం జరగబోయే పని.
మా అమ్మ అన్నం తింటున్నది. వర్తమాన కాలం జరుగుతున్న పని.
నేను రేపు రేపు ఊరికి పోతాను. భవిష్యత్ కాలం జరగబోయే పని.
సీత సినిమా సినిమా చూసింది. భూతకాలం జరిగిన పని.
రాము హైదరాబాద్కి వెళుతున్నాడు. వర్తమాన కాలం జరుగుతున్న పని. అశోక్ ఆఫీస్కి వెళ్ళాడు. భూతకాలం జరిగిన పని.
నేను రేపు ఇంటికి వెళ్తాను. భవిష్యత్ కాలం జరగబోయే పని.
రాజు హైదరాబాద్కు పోతున్నాడు. వర్తమాన కాలం జరుగుతున్న పని.
నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను. వర్తమాన కాలం జరుగుతున్న పని.
నేను రేపు చెస్ టోర్నమెంట్కు వెళ్తున్నాను. భవిష్యత్ కాలం జరగబోయే పని.
అతడు రేపు ఊరికి పోతాడు. భవిష్యత్ కాలం జరగబోయే పని.
రాము హైదరాబాద్కు పోతున్నాడు. వర్తమాన కాలం జరిగే పని.
ఆమె పువ్వులు తెంపింది. భూతకాలం జరిగిన పని.
ఆమె సినిమాకు పోతున్నది. వర్తమాన కాలం జరుగుతున్న పని.
సీమ బడికి పోయింది. భూతకాలం జరిగిన పని.
నేను అన్నం తింటాను. భవిష్యత్ కాలం జరిగే జరగబోయే పని. నేను మా ఇంట్లో పనులు చేస్తున్నాను. వర్తమాన కాలం జరుగుతున్న పని.
నేను నిన్న ఊరికి పోయాను. భూతకాలం జరిగిన పని.
నేను నిన్న అన్నం తిన్నాను. జరిగిన పని భూతకాలం.